Hi friends, welcome to Aadhya Farms అండి. ఫ్రెండ్స్, మీకు లాస్ట్ టైం మనం మామూలుగా ఒక స్లైడ్ ఒకటి షేర్ చేశాను కదా, మనం brooding గురించి డిస్కస్ చేద్దాం నెక్స్ట్ టాపిక్ అని చెప్పని. ఫ్రెండ్స్, మనకి ఈ కోళ్ళ పరిశ్రమలో మోస్ట్లీ ఎక్కువగా మన కేర్ తీసుకోవాల్సింది రీప్రొడక్షన్ మీద. రీప్రొడక్షన్ చిక్స్ మనం జాగ్రత్త చేసుకోవటం ఎటువంటి పద్ధతిలో చేసుకోవచ్చు. నేను పాటించే పద్ధతి చేసేపాటికి కేజ్ brooding అండి. కేజ్ brooding అనేది మనం ఫాలో అవుతాం. డే 1 నుంచి 1 మంత్ వరకు కేజ్ brooding చేస్తాం. సో అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే brooding అనేపాటికి ఫస్ట్లో వచ్చేసేది ఒక బల్బ్ పెట్టేయాలి, బల్బులో వేడి కోడి పిల్లకి ఇచ్చేయాలి, ఇది ఒకటే ఆలోచనలో ఉంటారు చాలా వరకు కూడా. సో అది ఒక 50% వరకు కరెక్టేనండి. మిగతా 50% ఏంటంటే ఉష్ణోగ్రత అనేది కోడి పిల్లలకి బయట వాతావరణానికి అనుగుణంగా మనం లోపల ఆర్టిఫిషియల్గా బల్బు ద్వారా కానీ, గ్యాస్ హీటర్ల ద్వారా కానీ, అదేవిధంగా బొగ్గుల ద్వారా కానీ మనం అందిస్తూ ఉంటాం బ్రూడింగ్లో. సో దీంట్లో మేజర్గా నేను గమనించింది, నేను ఫెయిల్ అవ్వకుండా నాకు చిక్కు బతికిన రీజన్ ఏంటంటే, ఫస్ట్ అండ్ మోస్ట్ రీజను దాని యొక్క రెట్ట అనేది కంపల్సరీగా లెటర్ మేనేజ్మెంట్ కింద సపరేట్గా వచ్చేయాలి ఫ్రెండ్స్ కిందకి. అది సపరేట్గా ఎప్పుడైతే వచ్చేస్తుందో, కింద పడుతుందో, బాడీకి టచ్ అవ్వకుండా ఆ లెటర్ అనేది సపరేట్గా ఉండాలి. టైం బీయింగ్ ఫీడ్, వాటర్ రెండు ఉండాలి ఆ కేజెస్లో. ఇక లైటింగ్ సంగతి చూసుకుంటే బయట వాతావరణానికి అనుగుణంగా, అంటే ఇప్పుడు బయట బాగా వేడిగా ఉందనుకోండి, కొంతమంది తెలియక ఏంటంటే ఆ లైట్ పెట్టమన్నారు అనే ఉద్దేశంతో ఆ లైట్ అలాగ పెట్టేసి ఉంచేస్తే చిక్స్ అన్నీ డిహైడ్రేట్ అయిపోయి మొత్తం అన్నీ కూడా డల్గా అయిపోయి చనిపోయే అవకాశం చాలా ఎక్కువ మోతాదులో ఉంది. అది ఏంటంటే వాతావరణానికి అనుగుణంగా మనం ఆ బల్బ్ అనేది సెటప్ చేసుకోవాలి. ఇప్పుడు ఎండాకాలం ఉంది, ఎండాకాలంలో అయితే కనుక కేజ్ బ్రూడింగ్లో ముఖ్యంగా మనం చూసుకుంటే బల్బ్ సిస్టమ్ అనేది రాత్రిపూట మాత్రమే, అది కూడా బాగా చల్లగా ఉంటే దాని తగ్గట్టుగా బల్బ్ అనేది ఆన్ చేసి పెట్టుకోవాలి, లేదంటే ఓన్లీ కేజీలో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ రెట్ట అనేది మాత్రం సపరేట్గా కింద పడిపోతుంది. సో ఆ సిస్టమ్ ఒకటి చూసుకోండి. ఈ రెట్ట అనేది కిందకి ఎందుకు పడిపోవాలని చెప్పి అంటున్నానంటే, మన కేజీలో కోడి పిల్లలు పెట్టేసినప్పుడు రెట్ట కింద పడిపోవడం వల్ల దాని రెట్ట మీద అది పడుకున్నప్పుడు ఆటోమేటిక్గా కోడిపిల్లకి జలుబు అనేది చేసి దాని నుంచి ఆ రెట్ట నుంచి ఫామ్ అయ్యే అమోనియా యాసిడ్ వల్ల కోడిపిల్ల అనేది మోర్టాలిటీకి దారితీసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. అదే రెట్ట అనేది కింద పడిపోయింది అనుకోండి, సో అది ఉండేటువంటి ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో నీట్గా ఉంటుంది. ఆ రెట్ట చెమ్మ మళ్ళీ బాడీకి తగిలే అవకాశం కూడా చాలా తక్కువ మోతాదులో ఉంటుంది.
అలానే మొదటి 5 రోజుల్లో మనకు వాటికి తగినంత బేసిక్ తక్కువ మోతాదులో ఉన్నటువంటి యాంటీబయాటిక్స్, హెల్త్ సప్లిమెంట్స్, మల్టీవిటమిన్ కానీ అలాంటివన్నీ ఇచ్చుకుంటూ ఈ 1 మంత్లో కంప్లీట్ చేయాల్సిన షెడ్యూల్ వ్యాక్సినేషన్స్ ఏమైతే ఉన్నాయో ఆ వ్యాక్సినేషన్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని 1 మంత్ తర్వాత నుంచి కోడి పిల్లకి మళ్ళీ ఫ్రీ రేంజ్ అని చెప్పని టోటల్గా ఫామ్లో అలాగ వదిలేయకూడదండి. దాన్ని కూడా మనం brooding చేసినటువంటి కోడి పిల్లల్ని చిన్న గదుల పద్ధతిలో 6 6 సైజుల్లో ఉన్నటువంటి నెట్లు కట్టుకొని సెక్షన్లా కట్టుకొని దాంట్లో వదులుకొని కోడి పిల్లల్ని నేల అలవాటు చేసి ఆ తర్వాత కోడి పిల్లల్ని ఫ్రీ రేంజ్లో వదులుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ కేజ్ బ్రూడింగ్లో మా ఫామ్లో ఉన్నటువంటి కేజ్ సెటప్స్ నేను చూపిస్తాను లెటర్ మేనేజ్మెంట్లో అండ్ అలానే డే ఓల్డ్ చిక్కి ఎలా లెటర్ మేనేజ్మెంట్ చేస్తాను అనేది కూడా నేను మీకు చూపిస్తాను. సో ఈ పద్ధతిలో చేస్తున్న దగ్గర నుంచి నాకైతే ఎంతమంది నమ్మినా నమ్మకపోయినా చిక్ అనేది మోర్టాలిటీ చాలా తక్కువ అండి. నా దగ్గర 2 to 3%. అది కూడా ఏంటంటే వాటిలో వాటిని అవి కొట్టుకొని తప్పితే పిల్లకి జబ్బు చేసి అయితే పరంగా అయితే కనుక మన ఫామ్లో ఎటువంటి మోర్టాలిటీ లేదండి. ఎందుకంటే వ్యాక్సినేషన్ షెడ్యూల్స్ మనం టైం టు టైం ఫాలో అవుతాం కాబట్టి. సో అలాంటి సమస్యలు అయితే ఏమీ లేవు మనకి. ఓకేనా ఫ్రెండ్స్, ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను. ఈ కేజెస్ అవన్నీ నేను మీకు చూపించేది ఏంటంటే ఎడ్యుకేషనల్ పర్పసే ఇవి. నేను ఎటువంటి ప్రమోషన్ నేను చేయట్లేదు. మీరు మీ దగ్గర ఉన్నటువంటి కోళ్ళ గాబులను కూడా మీరు ఇలా తయారు చేసుకోవచ్చు. అంతేగాని ఈ కోళ్ళ గాబులు నేను ప్రమోట్ చేయట్లేదండి, దయచేసి అర్థం చేసుకోండి. దీనికి సంబంధించి ఇంకేదన్నా డీటెయిల్గా ఇంకా కొంచెం మీకు కావాలి అని అనుకుంటే కింద కామెంట్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న పెంపకదారులు ఏదన్నా ఈ వీడియో చూసినప్పుడు దీంట్లో మీరు ఏదైనా తప్పులేమన్నా గ్రహిస్తే దయచేసి మీకున్నటువంటి సలహాలు కూడా మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అలానే నాకు కూడా ఉపయోగపడుతుంది. తెలియని విషయం ఏమన్నా ఉంటే నేను తెలుసుకుంటాను. సో దయచేసి కామెంట్స్ కొంచెం క్రిటిసైజ్ చేసేలా కాకుండా కొంచెం ఎంకరేజ్ చేసేలా పెడితే అందరికీ బాగుంటుంది. ఏంటంటే పెంపకం తెలుసుకుందాం ఉద్దేశం అదే, ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెంపకం తెలియని వాళ్ళకి తెలిసేలా చేసుకుందాం. చెప్పేవాడు నేను కూడా, నాకు తెలియాలి అన్నీ అనేది ఏం లేదు. మీకు తెలిసినవి కూడా మాకు కొంచెం షేర్ చేయొచ్చు. దానివల్ల ఏంటంటే ఈ రంగాన్ని కొంచెం ముందుకు తీసుకెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్, తర్వాత మీకు ఈ స్లైడ్లో నేను ఈ వీడియో దాంట్లో నేను అటాచ్ చేస్తాను కనెక్టింగ్ వీడియో, ఒకసారి చూడండి ఆ కేజెస్ అన్నీ ఎలా ఉంటాయి ఏంటిది అనేసి అని. ఓకేనా, thank you friends. ఇదిగోండి, మనం అయితే ఈ విధంగా కింద మెస్ అనేది అయితే సపరేట్గా ఒకటి వేసాము.
దీని ద్వారా దీని రెట్టలు అయితే కోడి పిల్లలు కింద పడిపోతాయి. ఇదిగోండి, మీకు వీడియో కోసం కోడి పిల్లలు దీంట్లో వేసి చూపిస్తున్నాను. బట్ రెట్ట అనేది కింద పడిపోతుంది అనమాట. సో ఇవి వచ్చేపాటికి సాధారణంగా మనం నెల దాటిన పిల్లలు కూడా మనం ఫామ్లో ఎలాగ పెడతాము అప్ టు 3 months వరకు. ఇంకా చిన్న పిల్లలు అయితే కనుక మీకు చూపిస్తాను, అది వేరే రకంగా ఆ కేజెస్ ఎట్లా ఉంటాయని. కోడిపిల్లల వేస్ట్ మొత్తం అంతా కూడా ఈ ట్రేలో కలెక్ట్ అయిపోయిందండి. మనం దీని మీద పేపర్ వేసుకోవచ్చు, లేదా ఎలాగైనా వాష్ చేసుకునే లెక్క చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. డే ఓల్డ్ చిక్ నుంచి వేసుకుంటున్నాను నేను దీంట్లో అయితే ఈ కేజ్లో. సో మనకైతే brooding లో నాకు బాగా నచ్చిన కేజ్ సెటప్ ఇది. ఈ కేజెస్ అయితే నేను ప్రమోట్ చేయట్లేదండి, జస్ట్ మీకు brooding కోసం అని చెప్పనేసి నేను ఇది మోడల్ పెడుతున్నాను. దీనికి మనకు ఎటువంటి సంబంధం లేదు. దయచేసి మళ్ళీ వీటికి మాకు పంపిస్తారా, ట్రాన్స్పోర్ట్ చేస్తారా, ఇట్లాంటి వివరాలు దయచేసి నన్ను అడగద్దు ఫ్రెండ్స్, ప్లీజ్.